Hello friends, welcome to my channel. ఈరోజైతే మీ ముందుకి ఒక కొత్త వంట తీసుకొచ్చాను. ఇప్పుడైతే మనం ఇంట్లో ఎవరు లేరు, కోడిగుడ్లు అయితే తీసుకొచ్చాను. ఇది కర్రీ వండుతాను, ఫ్రై చూడండి.
ఇప్పుడైతే మనం ఈ ఎగ్స్ అన్ని సపరేట్ చేసుకోవాలి.
మా ఊర్లో వీటిని అయితే గుడ్లు షేర్ అంటారు.
చిన్న చిన్న ఎగ్స్ నలిగిపోకూడదు, ఇవి నలిగిపోకుండా సపరేట్ చేసుకొని కడుక్కోవాలి.
ఈలోపు మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే.
ఇంట్లో నుంచి గుడ్లు వస్తాయి, ఇవన్నీ సపరేట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది కడుక్కోవాలి.
అవి శుభ్రంగా 1కి 2 సార్లు పసుపు వేసుకొని మరీ కడుక్కోవటం చాలా మంచిది.
ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కోసుకొని ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకుందాం. కున్నాక ఇలా వాటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దాని నీళ్ళన్నా పోయిన దాకా అటు పెట్టుకొని బాగా ఉడికిన దాకా ఉండాలి. బాగా మూత పెట్టేసుకొని ఆవిరి వచ్చిన దాకా ఉడకాలన్నమాట.
ఇలా బాగా ఉడికిపోయిన దాకా ఉండాలి, వాటర్ అనేది అసలు ఉండకూడదు. అవన్నీ ఉడికినాక వాటిని వేరే సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడైతే పొయ్యి మీద బాండీ అనేది పెట్టేసి దాంట్లో నూనె పోయాలి. నూనె పోసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిరకాయలు, 2 పచ్చిమిరకాయలు చాలండి. మరి ఎక్కువ పచ్చిమిరకాయలైనా మంట వచ్చేసిద్ది, మనం ఎటు కారం వేస్తాం కాబట్టి. ఇలా దోరగా వేగినాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు, దానిలో కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసుకోండి. నేనైతే అల్లం చిన్నులపాయ పేస్ట్ లేకపోతే నూనె అయితే వేసుకున్నాను. మళ్ళీ కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఇలా తిప్పుకోవాలి, మొత్తం కలవాలన్నమాట.
కరివేపాకు అయితే వేసుకొని బాగా తిప్పుకున్నాక ఇప్పుడైతే కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోండి టేస్ట్ కోసం. చికెన్ ఫ్రై చేసినా మనం ఎలాంటి ఫ్రై చేసినా ధనియాల పొడి వేస్తే చాలా టేస్ట్ వచ్చింది. ఉల్లిపాయలు మసాలా అంతా కలిసిపోయిందండి. మనం పక్కన పెట్టుకున్న గుడ్లు అయితే తీసుకొని దాంట్లో వేసేయాలి. గుడ్లు అంటారు లేదా మాకైతే గుడ్ల సేరు అంటారు. మీరు సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే మొత్తం వేసుకున్నాక అంతా అయితే బాగా మసాలా కలిసిన దాకా తిప్పుకోవాలి. ఇవి ఇంతకుముందు తిన్న వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి ఎలా ఉంటాయో. అలాగే ఫైనల్గా మసాలా కలిసినాక కొద్దిగా ఫ్రై అయినాక కారము ఉప్పు అనేది అయితే వేసుకోండి. సరిపడా కారం ఉప్పు వేసుకోండి. ఫ్రై కాబట్టి కొద్దిగా ఉప్పు తక్కువగానే వేసుకోండి, ఎక్కువ అయిద్ది లేకపోతే. మొత్తం కలిపినాక అలా తిప్పుకోండి. జాగ్రత్త, గుడ్లు అనేది నలగకుండా నిదానంగా తిప్పుకోవాలి వాటిని మసాలా కారం ఉప్పు కలిసిన దాకా. ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి అయితే మూత పెట్టేయండి కాసేపు. ఆ కొత్తిమీర ఆవిరి అనేది లోన పట్టి బాగా స్మెల్ అయితే మంచిగా వచ్చింది. ఫైనల్లీ ఫ్రై అయితే అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఇదైతే మా అమ్మ నాకు నేర్పింది. మా అమ్మ చేసే వంటలన్నీ చూసి నేను నేర్చుకుంటాను. తప్పేముందండి, మగవాళ్ళు అయితే వంటలు చేయకూడదా అని నా ఆలోచన. మాకు ఆడపిల్లలు లేరు, అందుకని నేనే ఎక్కువ వంటలు నేర్చుకున్నాను మా అమ్మని చూసి. ఇది ఇవాళ చాలా టేస్ట్గా ఉంది. నేను ఇదే మొదటిసారి చేయటం. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్లో. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు చూసిన వారందరికీ చాలా ధన్యవాదాలు.
మీకు మా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.